గజపతినగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యూరియా బ్లాక్ మార్కెట్ రైతుల విభాగం పోరాటానికి శ్రీకారం చుట్టింది. మంత్రి అప్పలనాయుడు మాట్లాడుతూ టీడీపీ పాలనలో ఎరువుల కొరతతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారని చెప్పారు. సెప్టెంబర్ తొమ్మిదిన బొబ్బిలి, విజయనగరం ఆర్డీఓ కార్యాలయాల వద్ద నిరసన చేపడతామని, రైతులు భారీగా హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు పాల్గొన్నారు.
పరిస్థితి మీకు అర్థం. ఆ రైతుకు అన్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఈరోజు రైతుకే వెన్నుపోటు పడుతున్నటువంటి పరిస్థితి మీకు అంతా తెలుసు. మన ఏదైతే మన ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వస్తుందో నిన్న విన్నాం, వార్తల్లో చూసాం, పేపర్లో చూసాం. మరి భోజనం పెట్టే భోజనం మనం ఏదైతే బఫే మీల్స్కి వెళ్తాం కదా, అలాంటి పరిస్థితుల్లో మనం చేసుకోవాలి, యూరియాలు ఎలా నిలబడి తీసుకోవాలి అంటే అంటే అంత అధ్వానంగా రైతులు ఈరోజు దీనస్థితిలో చూసినటువంటి అచ్చెన్నాయుడికి బుద్ధి చెప్పవలసిన పరిస్థితి ఉంది. అలాగే మరి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజున వరిచేరికి అందరు దండుగా అది వచ్చిన ఆ ధాన్యం తింటే క్యాన్సర్ వస్తుందని కొత్త ప్రయత్నం చేశారు. ఇంతకుముందేమో గత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉచితంగా అందిస్తామంటే ఆ వైర్ల మీద మా బట్టలు ఆరేసుకోవచ్చు, మేము చూడక్కర్లేదంటే ఇంతవరకు ఏం జరిగింది? రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి తొమ్మిదేళ్ళు కూడా చక్కగా రైతు రైతులకు ఉచిత ఉచిత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వచ్చారో మన అధికారంలో వచ్చాక మీకు తెలుసు, రైతుకి మనకి రైతు భరోసాలు పెట్టి ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా ఎరువు డిఏపి అన్ని ఇచ్చే పరిస్థితి, మందులు కూడా వాలంటీర్ల సహాయంతో. ఈ రోజున ఎక్కడైనా క్యూలో నిలబడినటువంటి పరిస్థితి, పోలీసులు పెట్టి ఈ రోజు యూరియా పంచే దీనస్థితిలో ఉన్నాం మనం. ఆ రైతుకు అన్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఈరోజు రైతుకే వెన్నుపోటు పడుతున్నటువంటి పరిస్థితి మీకు అంతా తెలుసు. మన ఏదైతే మన ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వస్తుందో నిన్న విన్నాం, వార్తల్లో చూసాం, పేపర్లో చూసాం. మరి భోజనం పెట్టే భోజనం మనం ఏదైతే బఫే మీల్స్కి వెళ్తాం కదా, అలాంటి పరిస్థితుల్లో మనం చేసుకోవాలి.